హాయ్, నమస్తే అండి. తాతగారికి వచ్చేసి ఈ నడుము నొప్పితోన ఎంత బాధపడుతుండేవాడంటే అసలు వీళ్ళ బాబు కూడా కొన్ని హాస్పిటల్లో పనిచేస్తారు, హాస్పిటల్లో పనిచేస్తాడు ఆయన. అయినప్పటికీ కూడా ఎక్కడెక్కడో అన్ని హాస్పిటల్ తిప్పి మన క్లినిక్కి తీసుకురావడం జరిగింది. అసలు ఎట్లా అంటే నడవలేని పరిస్థితి అనమాట. ఏం సార్, నడవలేని పరిస్థితి, నడవలేని పరిస్థితిలో మన క్లినిక్ రావడం జరిగింది.
అవు అవు సార్. ఉమ్.
వచ్చిన ఒకే సిట్టింగ్కు తగ్గిపోయిందంటే ఒకసారి తాతగారి మాటలు విందాం. నమస్తే తాతగారు, ఏ ఊరు మీది?
నమస్తే సార్.
మీరు
ధన్వాడ మండలం, రామకృష్ణపల్లి సార్.
ఒక మీ పేరు చెప్పు.
ఈశ్వర్ రెడ్డి.
అసలు నీకు ఫస్ట్ స్టార్టింగ్ మన క్లినిక్కి రా ముందుకు, మన దగ్గర సెట్టింగ్ తీసుకో ముందుకు నీకు ఎట్లుండే పరిస్థితి?
ఉమ్. నాకు నడవలేని పరిస్థితులు ఉంటాయి సార్. ఇట్లా పండుకోనికే రాకుండే, కూర్చునికే కూడా రాకుండే. ఎట్లా దాన్ని ఏం వల్ల అయిందంటే బులోరా మీద నుంచి కింద పడ్డా నేను.
ఓకే,
కింద పడ్డాక హాస్పిటల్లో చూపించుకున్నాం. అక్కడ ఇక్కడ మూడు మూడు సంవత్సరాలు అయినాక మూడు సంవత్సరాలు తిరిగి జర కవర్ అయిండే.
మూడు సంవత్సరాలు తిరిగినావు,
మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత ఎప్పటిలాగానే అయింది, వచ్చింది.
మళ్ళీ వచ్చింది. ఓకే,
వచ్చినాక ఇక బాబు హాస్పిటల్ ఆపరేషన్ చేపిస్తామని తీసుకుపోయిండు. తీసుకపోతే మూడు లక్షలు అడిగిందంట.
ఓకే
అయితే కూడా గ్యారంటీ ఇవ్వమన్నారంట వాళ్ళు.
ఓకే
అయితే గ్యారంటీ ఇవ్వమంటే ఇక బాబు ఎట్లా ఆలోచించి ఇది తీసుకున్నాడో ఇక శంషాబాద్కు తీసుకొచ్చిండు అంతే.
ఓకే, అవును అవును, తీసుకో.
ఇక ఆ పొద్దు పదిహేను నిమిషాల్లో సెట్ చేసినాక పది పదిహేను నిమిషాల్లో ఆరాం అయిపోయినా ఆరాం అయిపోయినా ఇక ఆ పొద్దు నుంచి ఇక్కడ వస్తాను వస్తూనే ఉండే.
ఆరాం అయిపోయింది కదా. అప్పుడప్పుడు అప్పుడప్పుడు వస్తావు కదా, అప్పుడప్పుడు వస్తావు, అప్పుడప్పుడు పోతావు.
శంషాబాద్లో మూడు వారాలు వచ్చిన ఇక్కడ ఇది ఆరో వారం అనుకుంటున్నా.
ఓకే, అదే అప్పుడప్పుడు రెగ్యులర్.
అప్పుడప్పుడు
అదే మొత్తం రెండు సంవత్సరాల పైన వెళ్ళింది, మూడు సంవత్సరాల కింద వచ్చిండు అనమాట.
మూడు సంవత్సరాలు అవుతుంది అవుతుంది వచ్చింది.
చూడండి, అంటే మూడు సంవత్సరాల నుంచి కూడా ఎలాంటి పెయిన్ లేకుండా ఈ రోజు హ్యాపీగా ఉన్నాడు. అప్పుడప్పుడు నొప్పి వచ్చినప్పుడు అప్పుడప్పుడు వచ్చి జస్ట్ అటెండెన్స్ లాగా
ఏదో ఏదో పని చేసడం వల్ల శరీరం సహకరించకపోతే వస్తుంది అనమాట.
సహకరించ వస్తుందన్నమాట వస్తుందన్నమాట ఇది అందరు చేయించుకోవచ్చా మంచిగా
అంతే. చేపించుకోవచ్చు సార్, ఇది మంచిగానే చేపించుకోవచ్చు.
కదా? ఎంత బాధపడినావు కదా, అంటే బాధ ఎట్లుంటే బాధ చెప్పు ఒకసారి.
అప్పుడైతే నేను బాగా చాలా బాధపడు, అది పీకుతుంది సార్, కుక్కునికి కూడా రాలేకపోతున్నాయి అప్పుడు పరిస్థితి నాకు అట్లా. మధ్యలో అట్లా అయినాక మళ్ళీ మూడు సార్లు చూపిస్తామైనా మళ్ళీ రెండేళ్ళు ఏడాది అయినాక మళ్ళీ అట్లయితే ఈడికి వచ్చిన కదా.
మళ్ళీ ఓకే, అవును,
ఆ రోజు ఈడ ఉండలేని పరిస్థితులు ఉంటే పదిహేను నిమిషాల్లో బయటికి పోయే వరకు ఫ్రీ అయింది.
ఫ్రీ అయిపోయింది.
పండుకున్నా నేను, పండుకుంటే పో అయ్యా అన్నావు, పండుకున్న బయట నేను నిద్రపోయి అట్లే.
ఓకే, రైట్. చూసారు కదా, చాలా మంది ఇంత ఏజ్, మీ ఏజ్ ఎంత ఉంటుంది?
అరవై ఒకటి ఉండొచ్చు.
అరవై ఏజ్ వాళ్ళు కూడా చాలా మంది భయపడుతుంటారు. తాతగారు భయపడకుండా సెట్టింగ్ చేయించుకొని ఈరోజు హ్యాపీగా జీవనం సాగిస్తున్నారు. ఎందుకంటే back pain కోసం ఎన్నో హాస్పిటల్ తిరిగి తిరిగి అలసిపోయి మూడేళ్ళు తిరిగినట్ట, అయినా తగ్గకపోతే మన దగ్గరకు వచ్చి సెట్ చేయించుకోవడం జరిగింది. దయచేసి చాలా మంది కూడా ఈ ప్రాబ్లం, ఇలాంటి back pain చాలా మంది బాధపడుతున్నారు. వాళ్ళకి నేను చెప్పేది ఒకటి ఒకటి ఒక్క సిట్టింగ్ రండి, మీకు అర్థమైపోతుంది. Thank you so much. Video అందరు షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.